Hi guys, welcome back to our channel. అమ్మమ్మ తాడు పోయిందని చెప్పేసి వీడియో చేశాను కదా. సో మనందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటంటే తాడు దొరికిపోయింది. అదేంటక్క పోయి మళ్ళీ ఎలా దొరికిపోయింది అని డౌట్ పడుతున్నారా? సో యాక్చువల్లీ ఏమైందంటే పోయిందని చెప్పేసి ఇంకా మనం పల్లెటూరులో మామూలుగా వేరే వాళ్ళకి అడుగుతుంటారు కదా, అంటే అదే ఎవరైనా చెప్తారు ఇలాగా జాతకంలాగా అట్లా అటువంటివి, అలా వెళ్దాం అనుకోండి మామ, ఏ రాజం దగ్గర ఏదో విలేజ్ ఉందని చెప్పేసి. కాకపోతే అది వెళ్ళలేదు. బట్ పోలీస్ కంప్లైంట్ ఇమ్మని చెప్పాం మేము. పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఆ పోలీసులు వచ్చేసి కొంచెం సిన్సియర్గా, అంటే ఊర్లో అందరూ అప్పుడు వర్షాలు పడ్డాయని చెప్పేసి ఉడుపులు ఉడుస్తుంటారు కదా మన సైడు. సో అందరూ డమ్ము పనులకి వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత వీధిలో ఉండే వాళ్ళే తీసేస్తారు, ఇంకెవరు తీయరు కదా అని చెప్పేసి అట్లా డౌట్ వచ్చింది. ఇంకెక్కడో ఏ వీధి నుంచో వచ్చి తీయరు, వెనకతల ఇంటి వెనకతలే అది పోయింది కాబట్టి ఇంటి అంటే ఇంటి దగ్గరే పోయింది మాది. సో ఇంకెవరు తీసేస్తారు, ఇంటి వెనకతలు ఎవరున్నారో వాళ్ళే తీస్తారు కదా అని చెప్పేసి ఒక ఫైవ్ మెంబర్స్లా ఉన్నారు ఊర్లో. సో వాళ్ళని పిలిచేసి పోలీసు చాలా భయపెట్టాడు అనమాట. భయపెట్టేసి ఇంకా కుక్కని తీసుకుని వస్తాం అలా ఇలా అని చాలా రకాలుగా బాగా భయపెట్టాడంట. భయపెడితే ఇంకా వాళ్ళు భయపడిపోయి సాయంత్రంకే ఆ బాప అప్పుడు పడుకుంది. అమ్మమ్మ వాళ్ళందరూ అవతల ఉంటే యువతలు తెచ్చి యువతల ఇళ్ళ మన ఇంటి వెనకతల ఆ తల పిరకలేలు పడేశారట. పడేస్తే తర్వాత బాప బయటకు వచ్చి చూసేసరికి అది దొరికింది కరెక్ట్గా. సో ఫస్ట్ మీకు అందరికీ మా బాపను కూడా అనుమానించారు కొంతమంది, మా బాప వాళ్ళు తీసిందేమని. కానీ మా బాప వాళ్ళు అలా ఎప్పుడు చెయ్యరు, ఎందుకంటే వాళ్ళ గురించి మాకు చిన్నప్పటి నుంచి తెలుసు. మా మేమే వాళ్ళందరి డబ్బులు తిన్నాం, కానీ అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో పెరిగాం తప్ప మాది ఎప్పుడు వాళ్ళు అప్పుడు ఆశించలేదు. అందుకే నాకు వాళ్ళ మీద ఎటువంటి ఇది లేదు. బట్ ఎవరు తీస్తారు అనే విషయం కూడా మాకు తెలిసిపోయింది. ఇంకా లక్కీగా ఏది ఏమైనప్పటికీ దొరికిపోయింది కాబట్టి ఇంకా హ్యాపీ. పోయింది దొరకడం అంటే ఇంకా చాలా అదృష్టం అది. యాక్చువల్గా పోయిన వస్తువు చిన్నదైనా పెద్దదైనా దొరికే ఛాన్సే లేదు ఈ రోజుల్లో. బట్ దొరికిపోయింది. ఇంకా ఇంకెందుకులే దొరికింది కదా, ఎవరికి ఏమనడం ఎందుకని చెప్పేసి ఎవరికి ఏమనలేదు. సో అదనమాట. దొరకడం చాలా గ్రేటే నాకైతే. అప్పుడు చెల్లిది వాళ్ళ పాపది తాడిపోయినప్పుడు అప్పుడు అలాగే చేయాల్సిందే. బట్ మేము ఇంకా పట్టించుకోలేదు పెద్దగా అప్పుడు తెలియక. సో ఇప్పుడు తెలుసు కాబట్టి అనిన్న ఇంకా అందుకే పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసి ప్రాసెస్ అంతా చేస్తే లక్కీగా దొరికింది. అసలు చా అసలు చాలా లక్కీ అది దొరకడం అంటూ. పోయిన వస్తువు చా సామాన్యంగా దొరకదు, పది రూపాయలు పోతేనే దొరకదు, ఇంకా బంగారం ఏది దొరుకుతుంది చెప్పండి. లక్కీగా దొరికింది. ఎనీవే అదృష్టం. ఇంకా అయితే బాబు కోసం ఇంకా పప్పులో తెప్పించానని చెప్పాను కదా, ఒక్కొక్కటిగా ఇలా ఫ్రై చేస్తున్నాను. వాడు రైస్ తినట్లేదు ఇంకెందుకులే అని చెప్పేసి ఏం తింటే తిన్ని అని ఇంకా పప్పులన్నీ తెప్పించేసి ఇంకా నువ్వులు అన్నీ వేపుతున్నాను అనమాట. మంచిగా ఫ్రై చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. అందులో అంతా ఉగ్గు చేసిన తర్వాత చిన్న నెయ్యి వేస్తే ఎంత బాగుంటుందో తెలియదు టేస్ట్. ఇంకా అందుకే వాడికి అన్ని రకాల పప్పులు వేసాను. కందిపప్పు, శనగపప్పు, ఎర్ర కందిపప్పు, మినప్పప్పు, నువ్వులు, బాదాము, జీడిపప్పు ఇవన్నీ వేసి మంచిగా చేశాను. చాలా మంచిగా వచ్చింది. తర్వాత ఆడించిన తర్వాత మిల్లుకెళ్ళి తీసుకెళ్ళి ఆడించాడు మా ఆయన. సో ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంది. ఎందుకంటే ఈ పప్పులన్నీ మంచిగా ఎగితే ఫ్లేవర్ బాగుంటుంది కదా, పిల్లలకు కూడా నచ్చుతుంది. బాబుకి తర్వాత తెచ్చిన వెంటనే తర్వాత తినిపించాము, చాలా మంచిగా తిన్నాడు ఆడున్న. ఇంకా కాకపోతే నేను ఇంకా పెద్దోడు అవుతాడు కదా, వన్ ఇయర్ దాటిపోయింది కదా, ఎందుకు లేని ఇంకా తినిపించకూడదు అనుకుంటే అన్నం తింటే వాన్ చేసేస్తాడు. అంటే ఆడు కోసం పెడితేనే వాన్ చేసేస్తాడు, మళ్ళీ మాతో పాటు కొంచెం కొంచెం తింటాడు. సర్లే పెద్ద అయితే ఆడే అలవాటు అవుతుంది ఆడికి అని చెప్పేసి ఇలా ఉగ్గు కొంచెం గాడగాడగా ఆడిపించాను అనమాట. ఈ నువ్వులు ఇవన్నీ కూడా నేను ఇంటి నుంచి అప్పుడు తెచ్చాను, నువ్వులు మినప్పప్పు అవి. సో అవే ఇంటి దగ్గర ఇక్కడ ఉంటే అవే ఇలా బాబు కోసం వేరే తీసాను కొన్ని, తీసేసి ఇలా ఫ్రై చేసి అన్నీ మెల్లిగా ఫ్రై చేస్తున్నాను సిమ్లో పెట్టేసి. కొంచెం మంచి ఫ్లేవర్తో బాగా వచ్చాయి. సో ఇదనమాట. ఒక్కొక్కటి వేపేసి ఇంక అందులో వేస్తున్నాను. ఫస్ట్ జీడిపప్పు బాదం వేపేసాను, తర్వాత మినప్పప్పు ఇలా ఒక్కొక్కటి వేపేసి మంచిగా అయితే చేసుకున్నాను. చేసిన తర్వాత ఈవినింగ్ అంతా బాగా చల్లారిన తర్వాత ఈవినింగ్ మా ఆయన వెళ్ళి మిక్సీ అయితే అదే మిల్లికి తీసుకెళ్ళి మిల్లి పట్టించాడు. చూసారా అన్ని రకాల పప్పులతోని ఎంత కలర్ఫుల్గా ఉందో. పిల్లలకి ఇది చాలా మంచి ప్రోటీన్ ఫుడ్. బట్ కాకపోతే ఇంకొంచెం పెద్ద మినిమం త్రీ ఇయర్స్ వరకు పెట్టొచ్చు, పర్వాలేదు. నాకు అడిగితే ఏం తింటే అది పెట్టాలి పిల్లలకి. అంటే ఏవో గా గాలి తిల్లు కాకుండా ఏం తిన్నా మంచి ఫుడ్ తింటే ఏదో ఒకటి తర్వాత పెద్ద అయితే ధీరే ధీరే ఆడే అలవాటు చేసుకుంటా అని చెప్పేసి నేను ఇంకా ఊరుకున్నాను. అన్నం మాతో పాటు తింటాడు కొంచెం కొంచెంగా, కొన్ని అన్నం పూర్తిగా ఆడికి అలవాటు లేదని లేదు, కొంచెం కొంచెం మాతో పాటు తిన్నప్పుడు తింటాడు. బట్ సర్లే ఆడికి కోసం ఫుడ్ పెట్టినప్పుడు కొంచెం తినలేకపోతున్నాడు, గొంతు దగ్గర రెడ్డేస్తుంది. ఇంక అందుకని ఇలా తయారు చేశాను. ఓకేనా, బాయ్ బాయ్.